హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజైతే ఒక టిఫిన్ చేస్తున్నాను. ఈ రెసిపీ చాలామంది చేయరు. మేమైతే ఎక్కువ చిన్నప్పుడు చేసేవాళ్ళు ఇంట్లో అమ్మ వాళ్ళు. మేమైతే ఎక్కువ తినేవాళ్ళం అండి. చాలా చాలా బాగుంటుంది కూడా. అప్పుడైతే బొగ్గులు పొయ్యి బొగ్గులు కూడా పైన వేసేవాళ్ళు. ఇప్పుడు మనకి ఎక్కడండి, స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు సింపుల్గా. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ కాకుండా ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రొట్టె అండి, చాలా బాగుంటుంది ఇలా కాల్చుకుంటే. పోపులకైతే ఎంత పోపు వేస్తే అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో మినప్పప్పు, పెసరపప్పు, ఇంకా శనగపప్పు నేనైతే పోపులు అయితే వేసాను. వేసాక కొంచెం బాగా వేగాక పోపు జీలకర్ర, ఆవాలు కొంచెం వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేయాలి. పోపు అయితే బాగా వేగుతుంది కదా. సో ఆనియన్స్ను కరివేపాకు రెండు వేస్తానండి. ఇంకా అల్లం ఒకటి, వెల్లుల్లి అయితే వేయరు. అల్లం, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవి కొంచెం వేగాక రొట్టె కని పెట్టాను కదా, సో దీనిలో అయితే వేసుకోవచ్చు. ఇది ఎలా అంటే నూక ఎలా వేయాలంటే వరి నూక ఒక గ్లాస్కి గ్లాస్ నూక వేయాలండి. గ్లాస్ పప్పుకి గ్లాస్ నూక వేయాలి. అదే గుళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను పప్పు వేసాను కదా, సో అలా చెప్తున్నాను మీకు. చాలా బాగుంటుంది గ్లాసు గ్లాస్ వేస్తే. చూడండి, మొత్తం కలిపేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీరే చెప్తారు చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. అంటే రొటీన్ ఎప్పుడు ఇడ్లీ, దోశ ఇవే కదా ఎక్కువ చేస్తూ ఉంటాము. మధ్య మధ్యలో ఇలా కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అప్పటి రోజుల్లో ఈ కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు కదా, చాలా బాగుండేదండి. పైన కూడా ఎక్కువ చేసేవారు కదా, అప్పుడు పైన కూడా బొగ్గులు వేసేవారు. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం చేస్తాం కదా, సో పర్వాలేదు, స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఆ ముద్దంతా వేస్తాను. ఆయిల్ అయితే తేలుతుంది చూడండి.
ఉడికిపోయిందండి బాగా. సో ఇంకా నేనైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, మొత్తం అలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అనేది. చాలా నీట్గా వచ్చేసిందండి. కేక్ తెస్తాం కదా, సో కేక్లా వచ్చింది. చాలా బాగా వచ్చింది. దీనికి చట్నీ, పల్లీ చట్నీ అయితే బాగుంటుందండి. చూడండి చాలా బాగా ఉడికింది. అస్సలు లోపల కూడా చాలా బాగా ఉడికిందండి. చాలా బాగుంది. ఈ సైడ్కి కూడా ఇలాగ ఉంటుంది, అది తింటే చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఎక్కువ అదే తినేవారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.